హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మూడవ రోజు కాబట్టి ఇంట్లో మా ఇంట్లో కూర్చోబెట్టిన బుజ్జి చిట్టి గణపయ్యని నిమజ్జనం చేశాము. అది కూడా ఇంట్లోనే మంచి శుభ్రమైన గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్ళలో నిమజ్జనం చేసుకున్నాం అనమాట. ఒకటి ఏంటంటే మనం అవన్నీ పండ్లు కాయలన్నీ పెడతాం కదా గణేశుడి దగ్గర. అయితే ఈ ఈ కాయ చూసారు కదా, ఇదే కాయ ఇది చూడండి, ఇలా ముట్టుకుంటే ఇలా రాలిపోతుంది అనమాట, పగిలిపోయింది దానంతటా అదే. ఇందులో గింజలు మాత్రం ఎలా ఉన్నాయి. ఫస్ట్ టైం అంటే అది లోపల ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ చూడలేదు. అంటే దానంతటా అదే పగిలిపోయింది అనమాట. ఇలా పగిలిపోయింది చక్కగా. గింజల్లో కూడా చిన్న మొలకల్లాగా వస్తున్నాయి అనమాట. అంటే మరి ఏంటో అర్థం కాలేదు నాకు. ఆ చిన్న చిన్న గింజలు, దాని నిండా గింజలే. ఇలా నేను అసలు ఏం టచ్ చేయలే. థర్డ్ డే కాబట్టి ఈరోజు టచ్ చేసింది. జస్ట్ ఇలా ముట్టుకోకముందే అది రాలిపోయినాయి మొత్తం. అందులోంచి గింజలు అయితే బయటికి ఎలా వచ్చాయి, అదేంటో అర్థం కాలేదు మరి. జై గణేష.